Telugu veteran actor Manchu Mohan Babu ఇంట్లో జరుగుతున్న తగాదాలు కానీ వివాదాలు కానీ నిజమా అనే సందేహం ఈ రోజు వరకు చాలామందికి ఉండేది. అయితే ఇటు మోహన్ బాబు ఫ్యాన్స్, మోహన్ బాబు అభిమానులు ఈ తరహా సంఘటనలు జరుగుతాయా, ఇదంతా మీడియా సృష్టి అని కొంతమంది కొట్టేశారు, కొంతమంది నమ్మి నమ్మనట్టుగా ఉన్నారు, కొంతమంది గాసిప్స్ అయి ఉంటాయి, ఎంత విభేదాలున్నా ఇంత రచ్చకెక్కవు కదా అని కొంతమంది అనుకున్నారు. ఇలాంటి ఊహాగానాలన్నిటికీ కూడా ఈరోజు ఉదయం మంచు మనోజ్ తెరదించిన పరిస్థితి. ఇక తన కుటుంబంలో వివాదం జరుగుతోంది, గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు కూడా పరస్పర భౌతిక దాడులకి కూడా అంత దూరం వెళ్ళాయి అనే అంశాన్ని ఈరోజు మంచు మనోజ్ స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కారణం ఏమైనప్పటికీ కూడా మంచు మోహన్ బాబు కుటుంబంలో ఇలాంటి వివాదాలు, ఇలాంటి భౌతిక దాడులు తారాస్థాయికి చేరుకున్న పరిస్థితి. అంతేకాకుండా కుటుంబ పెద్దలు, కుటుంబ సభ్యులు కూర్చొని ఇలాంటి తగాదాలకు పరిష్కారం చూపించుకోవాల్సిన తరుణంలో స్థానిక పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడ పోలీసుల మీద కంప్లైంట్ చేయడం, మోహన్ బాబు మీద మనోజ్ కంప్లైంట్ చేయడం, మనోజ్ మీద మోహన్ బాబు కంప్లైంట్ చేయడం, ఈ తతంగంలో మంచు విష్ణు జోక్యం చేసుకోవడం, మంచు లక్ష్మి జోక్యం చేసుకోవడం, అయినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాకపోవడం, ఇప్పుడు తాజాగా ఇంట్లోంచి మంచు మనోజ్ తల్లిని, మంచు మనోజ్ని మంచు మోహన్ బాబు బయటికి పంపించారు అనే ఒక వార్త తాజాగా వెలుగులోకి వస్తోంది. అయితే ఈ వార్తలన్నీ నిజమే అనే అంశాన్ని కూడా మంచు మనోజ్ కొద్దిసేపటి క్రితం ప్రెస్ మీట్ నిర్వహించి ఆయన మాట్లాడి చాలా ఆయన క్లుప్తంగా మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఒక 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 వ్యక్తికి అన్యాయం జరిగిందంటే ఆ అన్యాయం గురించి పోలీసులు స్పందించకుండా ఇతరులు అదే కంప్లైంట్ తీసుకొని దాని మీద స్పందించడం ఎంతవరకు సమంజసం అనే కోణంలో మంచు మనోజ్ స్పందించారు. అంటే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాన్ని మంచు మనోజ్ చెప్పకనే చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈ విషయాలన్నీ పక్కన పెడితే మోహన్ బాబు విషయంలో జరుగుతున్న వివాదం వాస్తవం. మంచు మనోజ్కి మంచు మోహన్ బాబుకి ఏదైతే తారాస్థాయిలో ఈ గొడవలు జరుగుతున్నాయి, ఆ తండ్రి కొడుకుల మధ్య విభేదాలు ఉన్నాయి, గొడవలు జరుగుతున్నాయి, భౌతిక దాడులు జరిగాయి అనే అంశాన్ని ఇప్పటివరకు తటస్థంగా ఉన్న కొంతమంది నమ్మని వాళ్ళకి ఆయన నమ్మే విధంగా ఈరోజు ఒక క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో మంచు కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు దేనికి సంబంధించి, ఎన్ని వేల కోట్ల ఆస్తి గురించి, ఎన్ని వేల కోట్ల భూముల గురించి, లిక్విడ్ క్యాష్ గురించా, లేకపోతే ఆస్తుల పంపకాల గురించా అనేది భవిష్యత్తులో తేలనుంది. ప్రస్తుతానికైతే మంచు మోహన్ బాబు కుటుంబం, ఆయన చిన్న కుమారుడు మనోజ్ బాబు, మనోజ్ కుమార్, వీళ్ళ మధ్య తలెత్తిన ఈ వివాదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. పోలీస్ స్టేషన్ల వరకు వెళ్తోంది. ఎప్పటి వరకు ఈ వివాదం పరిష్కరించబడుతుంది అనే అంశం పట్ల కూడా ప్రస్తుతానికైతే పెద్ద ఎత్తున ఆసక్తి నెలకొంది.